దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ప్రభును రక్షకుడైన యేసయ్య నామంలో హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. మరి ఈ దినము అనేకులుగా ఈ స్థలంలోనికి లేక మరి దేవుని గూర్చినటువంటి మాటలు వినిపించడానికి మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటి అంటే, దేవుడు మానవులైనటువంటి మనకు ఎందుకు ఈ జీవితాన్ని అనుగ్రహించాడు అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే భూమి మీద నివసిస్తున్నటువంటి మన ప్రతి ఒక్కరికి కూడా కొన్ని నమ్మకాలు, కొన్ని ఆచారాలు, కొన్ని ధర్మాలు, కొన్ని కట్టుబాట్లు అనేవి ఉంటాయి. కనుక మన ధర్మాలు, మన ఆచారాలు, మన కట్టుబాట్లు అన్నిటికంటే కూడా దేవుడు మనకిచ్చినటువంటి ఈ జీవితం ఎందుకు, దేవుడు మన పట్ల ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడో దానిని మనం తెలుసుకున్న నాడు మానవ జీ జీవితం యొక్క మరి లక్ష్యము, మానవ జీవితం యొక్క అంతిమము మరి ధన్యమవుతుందని దేవుని పేరిట తెలియపరుస్తూ ఉన్నాను. కనుక భూమి మీద పుట్టినటువంటి ప్రతి మానవుడు ఏదొక ప్రాయంలో ఈ లోకయాత్రను మరి ముగించి లోకాన్ని విడిచిపెట్టి వెళ్తున్న సంగతి ఇది జగమెరిగినటువంటి సత్యము. అది ఎందుకు వెళ్తూ ఉన్నాడు అంటే, దేవుడు మనకు అప్పగించినటువంటి ఈ జీవితాన్ని ఈ భూమి మీద మనం ముగించే వెళ్తున్నామా, కంప్లీట్ చేసే మనం వెళ్తున్నామా అంటే అది జరగడం లేదు. అందుకని మానవుడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలియడం లేదు. మరణం తర్వాత మానవుడు వెళ్ళేటువంటి స్థలం ఏంటో అర్థం కాక ఎవరి నమ్మకాల ప్రకారంగా వారు వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి ప్రియులైనటువంటి విజ్ఞులైన వారు, జ్ఞానులైనటువంటి వారు, భక్తిపరులైనటువంటి వారు ఆలోచన చేస్తే ఈ భూమి మీద పుట్టి ఈ భూమి మీద మనకు నచ్చిన విధముగా మనం బ్రతికి చనిపోయేది ఇదే జీవితం కాదు, ఇది కాదు జీవితం అంటే. ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులందరి ఎడల దేవుడు కలిగి ఉన్నది ఏంటంటే, అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేడవ అధ్యాయంలో ఆయన ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాలలో ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. భూమి మీద ఉన్నటువంటి మానవులు దేవుణ్ణి తడవులాడి కనుగొంటారేమో అని దేవుడంట మానవుని జీవితంలో పొలిమేర్లను ఏర్పాటు చేసి ఉన్నాడు. ఎందుకు అంటే ఈ భూమి మీద నచ్చిన త్రోవలు, నచ్చినటువంటి మార్గాలు, ఇష్టాలు అనేవి చాలా ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఆ ఇష్టాలలో, ఆ మార్గాల్లో, ఆ ఆలోచనలో గనక మానవుడు జీవించినట్లయితే చివరకు దేవుణ్ణి చేరుకునేటువంటి మార్గాన్ని తప్పిపోతాడు, దేవుణ్ణి చేరుకునేటువంటి ఆ స్థితిని కోల్పోతాడు. గనక దేవుడే పొలిమేర్లను ఏర్పాటు చేశాడు అంట. ఎందుకనంటే ఏ దేవుడైతే మానవ జాతిని సృష్టించాడో, ఏ దేవునివైతే ఈ భూమి మీద మనం బ్రతుకుతూ చలిస్తూ ఉన్నామో ఆయనను మనం చేరుకోవడానికి ఈ భూమి మీద మనం బ్రతకాలి. ఆయనను చేరుకోవడం అంటే చచ్చిపోయి వెళ్ళిపోవడం మాత్రమేనా అంటే కాదు కాదు. ఎందుకు దేవుడు ఈ రూపాన్ని, ఈ జీవితాన్ని మనకిచ్చాడు అంటే ఏంటి, అనేక లక్షల జీవరాశులు ఉన్నాయంట ఈ సృష్టిలో.
కానీ ఎన్ని లక్షల జీవరాశులు ఉన్నా మానవుడు, మానవ జన్మ ఒకటే ఉన్నది. అనేక జీవరాశులు ఉన్నా కానీ ఆ ఏ జీవరాశుల్లో కూడా దేవుని ఆత్మ అనేది లేదు. అందుకని మానవ జన్మ ప్రత్యేకమైనది. ఎందుకంటే దేవుని ఆత్మ కేవలం నా మానవుని మానవునిలో మాత్రమే ఉన్నది. ఏ జీవరాశిలో కూడా ఆత్మ అనేది లేదు. కనుక ప్రాణము శరీరముతో లక్షలాది జీవరాశులు ఉన్నవి, కానీ ప్రాణాత్మ శరీరములతో మానవుడు ఒక్కడు మాత్రమే ఉన్నాడు. అందుకని ఏ ఆత్మను అయితే మానవునిలో దేవుడు పెట్టాడో ఆ ఆత్మ ఈ భూమి మీద దేవుని ఆలోచనలను, దేవుని మనసును, దేవుని ఉద్దేశాలను తెలుసుకున్న నాడు, ఎరిగిన నాడు, జన్మకర్మ పాపం నుండి విడుదల పొందిన నాడు ఆ ఆత్మ అంత్య అంతిమ లక్ష్యం ఏంటంటే సృష్టించిన దేవుణ్ణి చేరుకుంటుంది. సో ఈ కారణము కొరకు ఈ జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. గాని కనుక ఈ భూమి మీద బ్రతికినంత కాలము మనకు నచ్చినట్లుగా ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నాకు ఏదనిపిస్తుందో దాన్ని చేస్తూ నా ఇష్టాలు, నా ఆలోచనలు, నా కోరికలు, నా ఉద్దేశాలు నెరవేర్చుకుని నేను వెళ్ళిపోతే చాలు అనుకుంటున్నారు. దానివల్ల మనలో ఉన్నటువంటి ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళదని ప్రజలందరూ తెలుసుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా విన్నవిస్తూ ఉన్నాం. తెలుసుకోకపోతే ఏం జరుగుతుందంటే ఏమీ జరగదు. చదువుకునేటువంటి పిల్లడు, ఆ పిల్లవాళ్ళు స్కూల్లో టీచర్స్, ఉపాధ్యాయులు చెప్తున్నటువంటి సంగతులను శ్రద్ధగా ఆలోచన చేసి ఆ ప్రకారంగా నడుచుకున్న ఎడల వారు జీవితంలో ఉన్నతమైన స్థానానికి ఎదుగుతారు. అనేకమైనటువంటి గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతులు వాళ్ళు పొందుతారు. కనుక అక్కడ మేము వినము, మాకు నచ్చినట్లుగానే మేము బ్రతుకుతాం అనుకుంటే కొన్ని విలువలు, కొన్ని గౌరవ మర్యాదలు వారికి ఉండవు. అంతిమ చదువు యొక్క ముఖ్య ఉద్దేశము వాళ్ళ జీవితంలో నెరవేరదు. ఈ భూమి మీద ఎలాగే ఉంటే మరి మానవునికే జీవితం కలగజేసినటువంటి దేవుణ్ణి మనము తెలుసుకోకుండా, ఆయన మాట ఏంటో, ఆయన ఆలోచన ఏంటో మనం ఎరగకుండా మనకు నచ్చినటువంటి ఆచారాలు, ఆలోచనలతో మనం గనక జీవించి అలాగే వెళ్ళిపోతే మరి అప్పుడు మనకి ప్రమాదం పొంచి ఉన్నది. గనక దేశ ప్రజలారా, ఈ ప్రాంత వాసులారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, కనుక భగవంతుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ జీవితము ద్వారా భగవంతుడి ఇష్టము, భగవంతుడి ఉద్దేశము మనలో పరిపూర్ణంగా నెరవేరాలని ఆ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగ నెరవేర్చినటువంటి వారమై ఈ భూమి మీద మన జీవితాన్ని మనం ముగించగలిగితే అప్పుడు మనకి మరొక జీవితము దేవునితో పాటు, సృష్టికర్త అయినటువంటి దేవునితో పాటు యుగయుగాలుగా బ్రతికే అవకాశం ఉన్నదని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో చాలా స్పష్టముగా మనకు కనబడుతున్నాయి, వినబడుతున్నాయి. కనుక విజ్ఞులు, జ్ఞానులైనటువంటి వారు ఈ సత్యాలను, ఈ ఆలోచనలను తెలుసుకున్న వారిమే ఈ జీవితము తర్వాత మరొక జీవితం మనకి దేవుని ద్వారా ఉన్నదని ఆయనను తెలుసుకుని అలా జీవించినట్లయితే యుగయుగాలు అక్కడ మనం ఆయనతో బ్రతుకుతామని ఈ సంగతులు తెలుసుకుంటే మన జీవితము సార్థకత అవుతుంది, మానవ జన్మ ధన్యమవుతుంది. అటువంటి కృప దేశ ప్రజలందరూ భూమి మీద ఉన్నటువంటి యావత్ మానవ జాతి అంతా తెలుసుకుని ఆ కృపను పొందుకుని ధన్యులవ్వాలని ప్రభుపేట ఈ మాటలు తెలియపరుస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. దేవుడి మాటలు దీవించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవానికి స్తోత్రములు ప్రభా, మహాపరిశుద్ధుడా నీకు వందనాలు. దేవ, ఇదిగో సుఖంలో మా ప్రయాణంలో మా మాతో తోడై ఉండి ఈ స్థలానికి తోడుకునొచ్చు. అయ్యా, నీ దాసుడు మాట్లాడుతున్నాడు అనుకున్నాం, కానీ ప్రభ చూసేవారు నువ్వు మాట్లాడుతున్న మాటని ప్రభ గ్రహించుటకు కృప చూపండి. దేవా, పరిశుద్ధాత్మ కార్యము చేసి మీరు ఆకర్షించండి ప్రభా. అయ్యా, ఈ స్థలంలో ఉన్న వారిని ప్రభా మీరు నాయన దీవించండి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను అభివృద్ధి చేసినట్లు ప్రభా, ఇగో ఈ గ్రామ ప్రాంతంలో ప్రభా నీ అభివృద్ధిని దయచేయండి. ఆ ఎక్కడ సంఘములు కట్టబడుతుటకు అనేకులు నీ కొరకు ప్రభా నీ సాక్షిగా నిలబడుతుటకు ఈ స్థలంలో సిద్ధపరచండి. దేవా, ఇదిగో చెప్పబడిన ప్రతి మాటను ప్రభా నైనా ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ప్రభా హృదయంలోకి తీసుకుని ఆలోచించుటకు కృప చూపండి. అయ్యా, ఇదిగో మా పాపముల కొరకు నైనా నువ్వు నైనా పరలోక మహిమను విడిచి వచ్చావని, అయ్యా మా కొరకు నైనా నువ్వు సమస్తమును త్యాగము చేసావని గుర్తించుటకు నైనా కృప చూపండి. విన్న ప్రతి సువార్తను నైనా నీవు నైనా వాళ్ళ హృదయంలో ఫలింపచేసి నీరు కట్టి ఫలింపచేసి నీ కార్యములు నెరవేర్చండి. జరుగుతున్న సువార్త కార్యమంతా నీ నామ మహిమార్థం జరిగించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున మహిమ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.